Hi, hello, welcome to Prahalada. అప్పుడెప్పుడో పూర్వపు తెలుగు డైరెక్టర్సు నాగుపాము కీ రోల్గా ఉన్నటువంటి సినిమాలను నోము, నాగదేవత, దేవి, నాగపంచమి లాంటి ఎన్నెన్నో నాగుపాము కీ రోల్ పాత్రలు ఉన్నటువంటి సినిమాలు తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేవారు. అటువంటి సినిమాలు పరమ చెత్త రొటీన్ అయిపోయి తెలుగు ప్రేక్షకులు కనుచూపు మేర కూడా కనిపించుకోకుండా దూరం పెట్టారు. అటువంటి తరుణంలో మళ్ళీ మేము నాగుపాములతో ఉద్ధరిస్తాము అని ఈ ప్రేక్షకులకు మళ్ళీ ఈ సీరియల్స్కు సంబంధించినటువంటి డైరెక్టర్సు నాగుపామును కథలో మెయిన్ పాత్ర వహిస్తూ మళ్ళీ తెలుగు ముంగట్లోకి తీసుకొచ్చారు. ఇది నాగపంచమ జండు పంచమ అర్థం కావడం లేదు. ఎంతోమంది మేధావులు, సైంటిస్టులు చందమామ దగ్గరికి, సూర్యుని దగ్గరికి వెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఇంకా నాగుపాములు ప్రత్యక్షమయ్యి నాగుపాములు ఒక మనిషిని పెళ్లి చేసుకొని కలిసిన తర్వాత వెంటనే చనిపోతాడని ఏంటి ఈ పిచ్చి అర్థం కానిటువంటి కంటెంట్లతో ప్రజలను పిచ్చి వాళ్ళని చేస్తున్నారు. కరెక్ట్గా అన్నం తినే టయానికి ఈ సీరియల్ రావడంతో మారుస్తామంటే ఆడవాళ్ళు ఒప్పుకోరు. చూస్తా చూస్తా ఆ పాములను చూస్తా చూస్తా తినాలంటే అన్నము తినబుద్ధి కాదు. ఏమిటో ఈ తెలుగు సీరియల్స్ డైరెక్టర్స్కు అర్థం కాని స్టోరీలు దొరుకుతున్నాయి. ఈ కథ కూడా మీకు కూడా ఇలాగే అనిపిస్తే ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద కామెంట్స్ చేయండి.